జర్నలిస్టుల ఉనికి ప్రమాదంలో పడిందని, వృత్తిపరంగా అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నందున జర్నలిస్టులు సమాయత్తమై పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఆంజనేయులు పిలుపునిచ్చారు. ఏపీడబ్ల్యూజేఎఫ్ అమలాపురం నియోజకవర్గ మహాసభ జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా ఆంజనేయులు హాజరయ్యారు. ఫెడరేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు సంక్షేమం అందించే విషయంలో మంచి కృషి జరుగుతుందని, జర్నలిస్టులు మృతి చెందిన, అనారోగ్యం, ప్రమాదానికి గురైన ఆర్థిక సాయం అందిస్తున్నామన్నారు. అనంతరం ఏపీడబ్ల్యూజేఎఫ్ అమలాపురం నియోజకవర్గ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా కడలిరాజు, ఉపాధ్యక్షులుగా ఆకుల సురేష్, ప్రధాన కార్యదర్శిగా సూరిబాబు, కోశాధికారిగా వెంకటేశ్వరరావు, ఇతర కార్యవర్గ సభ్యులు ఎన్నికయ్యారు.
రాకపోయినా లేకపోతే తెలిసిన వాళ్ళకి టీ కూడా తాపించలేము అనే పరిస్థితిలో ఇవాళ నిర్వాహకులు పడిపోతున్నటువంటి స్థితి ఉన్నది మనకి. జరిగింది. ఇది
నూతనంగా ఎన్నికైన కమిటీ అందరికీ ప్రత్యేక అభినందనలు.
మీ అందరికీ హామీ ఇస్తూ మరి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. యూనియన్ రాష్ట్ర నాయకులు ఆంజనేయులు గారికి, నవీన్ గారికి, బంగారాజు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ.